అందరికీ నమస్తే అండి. దాదాపుగా 20 సంవత్సరాల నుంచి 19 సంవత్సరాల నుంచి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు మార్గదర్శి మీద పోరాడుతూనే ఉన్నారు. అయితే ఆయన పోరాటంలో నిజాయితీ లేదు కాబట్టి, ఆయన పోరాటానికి ప్రజా మద్దతు లేదు కాబట్టి, ఆయన పోరాటంలో పొలిటికల్ intentions ఉన్నాయి కాబట్టి ఏ రకంగానూ ఆయనకు వ్యవస్థల నుంచి సహకారం లేదు, ప్రజల నుంచి సహకారం లేదు. ఓన్లీ వైసీపీ, అప్పట్లో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు కొంత ఆయనకు సహకారం అందింది. ఆ తర్వాత వైసీపీ అధికారంలో ఉన్న 5 ఏళ్ళు ఆయనకు కొంత సహకారం అందింది. కానీ కోర్టులకు తెలుసుగా ఏది కరెక్టో ఏది కాదో, ప్రజలకు తెలుసుగా ఏది కరెక్టో ఏది కాదో. సో నైతికంగా మార్గదర్శి మొదటి నుంచి పైచేయి సాధిస్తూనే వస్తుంది, చట్టపరంగా కూడా పైచేయి సాధిస్తూనే వస్తుంది. తాజాగా మార్గదర్శి ఫైనాన్షియర్స్ మీద క్రిమినల్ కేసును హైకోర్టు కొట్టేసింది. ఉండవల్లి అరుణ్ కుమార్ గారు దాఖలు చేసిన కేసుని హైకోర్టు కొట్టేసింది అన్నమాట. నిజానికి ఈ కేసు 2018లోనే హైకోర్టు కొట్టేసింది. ఎప్పుడు 2008లో మార్గదర్శి ఫైనాన్షియర్స్ మీద కేసు నమోదైంది. అసలు వీళ్ళు అక్రమంగా డిపాజిట్లు సేకరిస్తున్నారు, వీళ్ళు డిపాజిట్లు సేకరించకూడదు నిబంధనల ప్రకారం, ఆర్బీఐ నిబంధనల ప్రకారం అని చెప్పి కేసు నమోదైంది. ఆ కేసును 2018లో కొట్టేశారు. కొట్టేసిన తర్వాత ఉండవల్లి అరుణ్ కుమార్ గారు సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేశారు. అప్పుడు సుప్రీంకోర్టు దీన్ని హైకోర్టుకే మళ్ళీ తిప్పి పంపింది, దీని మీద డెప్త్గా ఎంక్వైరీ చేయండి అని. అప్పట్లో ఇక్కడ వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉండడంతో ప్రభుత్వం కూడా ఇంప్లీడ్ అయింది. కాస్త ఓవర్ యాక్షన్ చేశారు. మార్గదర్శిని ఇబ్బంది పెట్టడానికో, రామోజీరావు గారిని ఇబ్బంది పెట్టడానికో, ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టడానికో కొంత ఎక్స్ట్రాలు చేశారు. సిఐడిలో సెపరేట్ ఒక టీం ఒకటి ఏర్పాటు చేసి నిఘా పెట్టి కొంత ఇబ్బంది పెట్టారు. మార్గదర్శి ఆఫీసుల ముందు నిఘా పెట్టారు, చందాదారుల్ని కొంత భయపెట్టారు, ఇవన్నీ చేశారు. చివరికి హైకోర్టు కూడా ఏం చేసింది, 2024 సెప్టెంబర్ 6వ తేదీన కొన్ని పత్రికల్లో పబ్లిక్ నోటీస్ ఇచ్చారు. అసలు ప్రజల్లో ఏమైనా ఉన్నాయా, మార్గదర్శి విషయంలో ఏమైనా అబ్జెక్షన్స్ ఉన్నాయా, ఎవరైనా మోసపోయారా మార్గదర్శిలో చిట్టి కట్టడం వలన, డిపాజిట్లన్నీ గతంలోనే చెల్లించారు కదా, ఎవరికైనా డిపాజిట్ ఇవ్వాల్సి ఉందా అని అడిగినప్పుడు ఏ ఒక్క అంటే ఈ పబ్లిక్ నోటీస్కి ఎవ్వరి నుంచి కూడా క్లెయిమ్స్ రాలేదు, ఎవరి నుంచి అభ్యంతరాలు రాలేదు. దాంతోపాటు హెచ్యుఎఫ్ మాజీ కర్త అంటే రామోజీరావు గారు ఆల్రెడీ మరణించారు. సో ఆ కుటుంబ సభ్యులకి ఇది వర్తించదు, నిందితులుగా చేర్చడానికి వర్తించదు. కాబట్టి ఇవన్నీ పరిశీలించిన హైకోర్టు ఈ కేసును కొట్టేసింది. ఒక రకంగా ఉండవల్లి అరుణ్ కుమార్ గారికి నిద్రలేని రాత్రులే. పాపం ఆయన జీవితకాల పోరాటం, 20 ఏళ్ల పోరాటం వృధా అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి ఆయన? నిజంగా ఉండవల్లి అరుణ్ కుమార్ గారు నేను గతంలో చాలాసార్లు చెప్పాను, ఆయనకున్న మేధస్సు, ఆయనకున్న తెలివితేటలు, ఆయనకున్న మాటకారితనం, ఆయనకున్న ఈ ఏది లీగల్ మైండు, ఆయనకున్న ఎక్స్పెర్టిజం అంతా కూడా పోలవరానికి కేంద్రం నుంచి నిధులు రాబట్టడంలోనూ, ఎందుకంటే ఆయన కాంగ్రెస్ వాది కదా, కేంద్రంలో 11-12 ఏళ్ల నుంచి బీజేపీ అధికారంలో ఉంది కదా, రాష్ట్ర విభజన జరిగినప్పుడు ఆ పునర్విభజన బిల్లు ఆమోదించినప్పుడు ఆయన కూడా పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నారు కదా. సో రాష్ట్ర విభజనకు ఆయన ప్రత్యక్ష సాక్షి కదా. సో ఆయన ఇంత అమూల్యమైన సమయాన్ని బీజేపీ మీద పోరాడి రాష్ట్రానికి ప్రత్యేక హోదా సాధించడం కోసమో, పోలవరం ప్రాజెక్టు కంప్లీట్గా నిధులు సాధించడం కోసమో, దీనికోసం పోరాడుంటే ఆయన ఓడిపోయినా సరే ప్రజల్లో మంచి పేరు ఉండేది, సింపతి ఉండేది. ఆయన విగ్రహాన్ని రాష్ట్ర నడిబొడ్డును పెట్టుకునేవాళ్ళు జనం. కానీ ఆయన కేవలం వ్యక్తిగత పోరాటమే చేశారు. వ్యక్తిగతం plus political intention. Maybe Jaganmohan Reddy గారు వెనక నుంచి పుష్ చేస్తూ వచ్చారేమో. అయితే ఓడిపోయినా సరే లేస్తాను, ఫైట్ చేస్తాను అనుకునే రకం కాబట్టి వీళ్ళు ప్రస్తుతానికి అందులోకి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు స్వతహాగా ఆయన న్యాయవాది కాబట్టి సుప్రీంకోర్టులో కూడా ఆయన ప్రాక్టీస్ చేస్తుంటారు కాబట్టి ఈ కేసుని హైకోర్టు కొట్టేసింది, తెలంగాణ హైకోర్టు. ఆయన మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్ళే అవకాశం ఉంది. సుప్రీంకోర్టులో కూడా రివ్యూ పిటిషన్ వేసే అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో సుప్రీంలో వేస్తే హైకోర్టుకు పంపించింది సుప్రీంకోర్టు, ఇప్పుడు హైకోర్టు కొట్టేసింది కాబట్టి మళ్ళీ ఆయన సుప్రీంకి వెళ్తాడు. ఇదిగో ఇలా జరుగుతుంది, ఇది ఆర్బీఐ రూల్స్కి విరుద్ధం అని చెప్పి మళ్ళీ మొదటి నుంచి ఆయన ఏదైతే వేశాడో అది చేస్తారనమాట. సో ఇది కొంచెం ఇంట్రెస్టింగ్ పాయింటే. మొత్తానికైతే ప్రస్తుతానికైతే మార్గదర్శి సేఫే లీగల్గా. అంటే నేను రెండు కోణాల్లో మనం చూడాలి. ఒకటి న్యాయస్థానం పరంగా కోర్టుల్లో, రెండు ప్రజా కోర్టుల్లో. సో చందాదారుల నుంచి అబ్జెక్షన్స్ లేవు, అంటే ప్రజల నుంచి అబ్జెక్షన్స్ లేవు, అంటే కోర్టుల నుంచి ప్రస్తుతానికి అబ్జెక్షన్స్ రాలేదు కాబట్టి ప్రస్తుతానికి ఉన్న ఇబ్బందులు ఏమీ లేవు మార్గదర్శికి. సో ఫ్యూచర్లో ఏమైనా సుప్రీంకోర్టులో ఈయన వేసిన తర్వాత ఏమొస్తాయి, ఏం జరుగుద్ది అనేది చూడాలి. Thank you.